అధిపత్య నమః. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీమాత్రే నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మనము సోమవారం పూజ చేసేటప్పుడు మనం నియమాలతో మనం పూజ చేస్తే శివుడు భోళాశంకరుడు. శివుడు చాలా అతి త్వరగా తొందరగా వరమిస్తాడు. ఈశ్వరుణ్ణి మన మనస్ఫూర్తిగా ఆరాధించవలను. కార్తీక మాసంలో ఒకటి, మాఘమాసంలో మహాశివరాత్రి నాడు మనం పూజించినట్లయితే ఆయన మనకి గృహ సంబంధమైన బాధలు, రుణ బాధలు, శత్రు బాధలు, నక్షత్ర జాతక దోషాలు అన్నీ కూడా సమస్తం కూడా పోతాయి. శివుడు మనకు ఆది దేవుడు, ఆది దంపతులు. ఈశ్వరుణ్ణి ఎవ్రీ మండే ప్రతి సోమవారం పూజించినట్లయితే ఆయన మనం లింగాష్టకం చదివేటప్పుడు ఫస్ట్ గణేషుని గణేశ స్తోత్రం చదివి శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం అని పూజ గావించి మనకి ఈశ్వరుణ్ణి లింగాష్టకం మనం నియమనిష్టలతో పూజించి ఈశ్వరుడికి విభూతి అంటే చాలా ఇష్టము. ప్రతి మాస శివరాత్రి రోజున మనకి శని త్రయోదశి రోజున కానీ ఈశ్వరుడికి మనకి విభూతితో, ద్రాక్ష పళ్ళుతో, అనేక రకాల మనం ఆవు పాలుతో పంచామృతాభిషేకము, ఆవు పాలతో మనం అభిషేకం గావించినట్లయితే మనకి ఈశ్వరుడు ఎనలేని అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, ధనకనక వస్తు వాహనాలు ప్రసాదిస్తాడు. ఈశ్వరుడిలో అద్భుతమైన శక్తి ఉన్నది. ఈశ్వరుడు ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రమును రోజుకి 108 సార్లు కానీ మనం పఠించినట్లయితే మనకి ఎనలేని సంపదను ప్రసాదిస్తాడు ఈశ్వరుడు, శివుడు. హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ శంభో శంకర, హరహర మహాదేవ. జై భోలేనాథ్, జై భోలేనాథ్. హరహర మహాదేవ శంభో శంకర, ఆదిదేవ మహాదేవ, హరహర మహాదేవ శంభో శంకర. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రి అంటే ముక్కంటి, ముక్కంటి అనగా మూడు కన్నుల కలవాడు శివుడు, ఈశ్వరుడు. ఈశ్వరుడిని మనం భక్తి శ్రద్ధలతో తెల్లవారుజామునే 4:30కి మనం ఈశ్వరుడికి శివాలయానికి వెళ్ళి, లేకపోతే వీలు కుదిరిన వారు ఇంట్లోనే మనం పూజ గావించినట్లయితే మనకి జన్మ నక్షత్ర దోషాలు, రుణబాధలు, సమస్యలతో సతమతమయ్యేవారు, చదువులో రాని విద్యలో మందబుద్ధులుగా తయారైన వారు, మనకి అప్పుల బాధలు ఉన్నవారు ఈయన్ని కొలిచినట్లయితే మనకు ఎనలేని సంతోషాన్ని, ఆయుర్వృద్ధిని, ఆయుర ఆరోగ్యాలను మనకి ఇస్తాడు బోళాశంకరుడు ఈశ్వరుడు. నాగేంద్రహారాయ త్రిలోచనాయ, నాగేంద్రహారాయ త్రిలోచనాయ, భస్మాంగరాగాయ నమః శివాయ. మందాకినీ సలిల చందన చర్చితాయ, నందీశ్వర ప్రమదనాగా మహేశ్వరాయ నమః శివాయ, నమః శివాయ, హర హర శంకర నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, హర హర శంకర నమః శివాయ. మందాకిని సలిల చందన చర్చితాయ, మందాకిని సలిల చందన చర్చితాయ, నందీశ్వర ప్రమదనాథ మహేశ్వరాయ నమః శివాయ, నమః శివాయ, హర హర శంకర నమః శివాయ. ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. సోమవారం భక్తి శ్రద్ధలతో చేయండి. ఈశ్వరుని, ఆ మహాదేవుని కరుణా కటాక్షాలు పొందండి friends. Thank you very much. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు తెలియపరుచుకుంటూ మీ స్నేహితుడు Thrimurty Raju. Thank you very much. జై భోలేనాథ్. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ్ శంభో శంకర, శంభో శంకర.